Hi hello welcome to all in one special. ఈరోజు మన స్పెషల్లో నేనైతే సోప్ని ప్రిపేర్ చేస్తున్నాను. నేను ముందే చెప్పాను కదండి, మన ఛానల్ నేమ్ వచ్చి all in one special. And మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ని నేను అప్లోడ్ చేస్తాను. ఈరోజు నేను మా పిల్లల కోసం నేను రెగ్యులర్గా వాడే సోప్ని అయితే తయారు చేస్తున్నాను. ఈ సోపు ఈ సోప్ వాడడం వల్ల మనకి స్కిన్ అనేది మంచి వైట్గా వస్తుందండి. అండ్ మన స్కిన్ అనేది గ్లో వస్తుంది. న్యాచురల్ సోప్ కాబట్టి మన స్కిన్ మీద ఉండే అన్వాంటెడ్ హెయిర్ ఉంటుంది కదా మన ఫేస్ మీద, అలా చాలామంది లేడీస్ అనేది బాధపడుతూ ఉంటారు. దానికోసం ఏమేమో క్రీములు అన్నీ వాడతారు. ఈరోజైతే నేను సున్ను పిండితో న్యాచురల్గా సోప్ తయారు చేస్తున్నాను. ఇదైతే సోప్ బేస్ అండి, మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. నేనైతే వన్ కేజీని మీషో నుంచి ఆర్డర్ చేశానండి. హాఫ్ కేజీని టూ మంత్స్ ముందు నేను సోప్ని ప్రిపేర్ చేశాను. ఇంకా హాఫ్ కేజీ వచ్చి నేను పక్కన ఉంచుకున్నానండి. అవి ఇప్పుడు సోప్స్ అయితే అయిపోయాయి, అందుకని ఇప్పుడు మళ్ళీ నేను తయారు చేస్తున్నాను. ఇది లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ అండి. ఇది మనకి సోపుల్లో అండ్ హెయిర్ ఆయిల్లో వాడతారు. దీనివల్ల కూడా మనకు స్కిన్ అనేది గ్లో వస్తుందండి. ఇది కొంచెమే మనం వాడాలి. మనం హెయిర్ ఆయిల్ వంటివి కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తుంటాం కాబట్టి ఆ హెయిర్ ఆయిల్లో ఏమేమో మనం ఆకులు అన్నీ వాడతాం కాబట్టి ఇది కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి ఇది మనం వేసుకోవచ్చండి. అలాగే ఇది హెయిర్కి కూడా చాలా మంచిదండి. కాకపోతే మనం టూ త్రీ డ్రాప్సే వాడాలి. ఇప్పుడు నేనైతే సోప్ బేస్ని కట్ చేసుకుంటున్నానండి. మనం సోప్ బేస్ని మంచిగా షేప్ లాగే కట్ చేసుకోవాలని అయితే ఏం లేదు, ఎందుకంటే ఎలా కట్ చేసినా అది మనకు కరగాలి. ఇప్పుడు నేనైతే చిన్న చిన్న ముక్కలుగా చేసేస్తానండి మొత్తం. ఈ సోప్ని రెగ్యులర్గా వాడడం వల్ల మన స్కిన్ మీద నుండే అన్వాంటెడ్ హెయిర్ అనేది మెల్లమెల్లగా తగ్గుతుందండి. చూడండి, నేను మొత్తం చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసేసాను. ఇప్పుడు మనం దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్ అంటారు కదా, అలా మనం దీన్ని కరిగించుకోవాలండి. చూడండి, నేను స్టవ్ ఆన్ చేసి దాని మీద ఒక గిన్నె తీసుకుని దాంట్లో వాటర్ పోసుకున్నానండి. ఇప్పుడు దాని మీద దీన్ని పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఆవిరికి మొత్తం ఇది మంచిగా కరిగిపోతుంది. చూడండి, కరగడం స్టార్ట్ అయింది. నేనైతే మా పిల్లలకి ఈ సోప్ని యూజ్ చేస్తున్నానండి. ఎందుకంటే మా పిల్లలకి చేతుల మీద అన్వాంటెడ్ హెయిర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అదే పిల్లి బొచ్చు అంటారు కదా, అదేనండి. చూసారు కదా, నేను మంచిగా కలి కరిగిపోయింది కాబట్టి ఇప్పుడు మనం దీంట్లో సున్నిపిండిని యాడ్ చేసుకుంటున్నాను. ఇది సున్నిపిండి దీంట్లో యాడ్ చేసిన తర్వాత కొంచెం గడ్డగా అయిపోతుందండి. తర్వాత మళ్ళీ మనము ఆ డబల్ బాయిల్ మెథడ్లో మళ్ళీ మనం దీన్ని మంచిగా కరిగించుకోవాల్సి వస్తుంది. చూడండి ఎంత గట్టిగా అయిపోయిందో. ఇప్పుడైతే దీంట్లో నేను లావెండర్ ఎసెన్షియల్ ఆయిల్ని ఒక త్రీ డ్రాప్స్ వేస్తున్నాను అండి. త్రీ ఫోర్ డ్రాప్స్ వేసాను.
ఇప్పుడైతే నేను మళ్ళీ దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో కొంచెం కరిగిచ్చానండి, అదైతే మీకు చూపించలేదు. ఇప్పుడు చూసారు కదా, మంచి స్టేజ్లో ఉంది. ఇలా మనకు ఇలా ఉండాలండి జారుడుగా, ఇలా ఉంటేనే మనకు సోప్ అయితే మంచిగా వస్తుంది. ఈ సోప్ను మనము సోప్ బేస్ కాకుండా పియర్స్ పియర్స్ సోప్ ఉంది కదండి, దాన్ని కూడా కరిగించి చేసుకోవచ్చు. దాంట్లో కూడా మనకు కెమికల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయండి. చూడండి, ఈ పియర్స్ సోప్ని ఇప్పుడు సోప్ బేస్లోనైనా కొంచెం వాడచ్చు, ఎందుకంటే మనకు నురుగు అనేది ఇది న్యాచురల్ సోప్ కదండి, కొంచెం తక్కువగా లైట్గా వస్తుంది వస్తుందండి నురగ. కాకపోతే కొంచెం కెమికల్స్ కలిపిన సోప్ కంటే కొంచెం తక్కువగా వస్తుంది. మనకు నురుగు ఎక్కువగా కావాలి అనుకుంటే మనం పియర్ సోప్ని కూడా కొంచెం యాడ్ చేసుకుంటే మంచిగా నురగ అనేది వస్తుంది. మనకు మాకు అక్కర్లేదు ఇది చాలు అంటే అసలు సున్నిపిండి అయితే చాలా అండి. దీంట్లో మనం సున్నిపిండిని యాడ్ చేసాం కాబట్టి అది మనకు మంచి స్క్రబ్బర్లా పనిచేస్తుంది, మన బాడీని మంచిగా వాష్ చేస్తుందండి. కానీ మనకు కావాలనుకుంటే దాన్ని కూడా మనం కొంచెం యాడ్ చేసుకోవచ్చు, లేకున్నా ఓన్లీ పియర్ సోప్తోనైనా మనం సోప్ని సోప్ బేస్ లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ మౌల్డ్స్ అయితే నేను మీషోలో బుక్ చేశానండి. సిలికాన్ మౌల్డ్స్ అండి ఇవి, మంచిగా వస్తాయండి సోప్స్. ఇప్పుడు చూడండి, ఇవైతే ఆరిపోయాయి. నేనైతే హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసానండి. చూడండి షేప్స్ అయితే ఎంత మంచిగా వచ్చాయి, తీయడానికి కూడా మంచిగా కంఫర్టబుల్గా వచ్చేస్తున్నాయండి. మనం ఈ మౌల్డ్స్ లేకపోయినా కానీ మన ఇంట్లో ఉంటాయి కదండి ఏదో ఒకటి ప్లాస్టిక్స్వి, ఇందాక నేను సున్నిపిండి మెజర్ చేశాను కదా, అలాంటివి ఒక కప్స్ అయినా కానీ మనకు ఐస్ క్రీమ్ కప్స్ ఇలా ఉంటాయి కదా, వాటిలో కూడా మనం సోప్ని అనేది తయారు చేసుకోవచ్చు. కాదు మనకు మంచి షేప్ కావాలి, సోప్ లాగే ఉండాలి అనుకుంటే మనం ఈ మౌల్డ్స్ని అయితే పర్చేస్ చేయొచ్చండి. మీషోలో లో కాస్ట్లోనే అవైలబుల్గా ఉన్నాయి. చూడండి సోప్స్ అనేవి ఎంత నీట్గా ఉన్నాయో, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. మనం దీంట్లో లెవెండర్ ఎసెన్షియల్ ఆయిల్ కూడా వేసాం కాబట్టి సున్నిపిండి వాసన మంచిగా ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనండి, బాయ్.